వాళ్ళకి యూట్యూబ్లో దొరుకుతారు.
మేమైతే ఇక్కడ తిరుపతి గుడికి వెళ్ళాము.
దాంట్లో చూసారు అనుకోండి, దాన్ని మనం లాక్కునే దాన్ని అది కాకుండా మనకు అవసరం
వెంకటేశ్వర్ల స్వామి ఉత్తర ద్వార గంగాస్థాన్లో వెంకటేశ్వర్ల స్వామి గుడి ఉంది.
సెన్సేషనల్ న్యూస్ వాటి మీద
అక్కడికి వెళ్ళాము ఫ్రెండ్స్.
చూసాం అనుకోండి, అది 100% లెక్క.
మాకైతే చాలా బాగా అనిపించింది.
లక్షలాది మంది వస్తారు, ఖాళీ సాధన చేస్తారు, ఖాళీగా ఉంటారు, ఇంట్లో చేయాల్సింది ఏమి లేదు అనుకున్నటువంటి వాళ్ళు అనుకుంటారు.
కళ్యాణం కూడా జరుగుతుంది అక్కడ. ఎంతమంది అంటే అసలు తిరుపతిలో పోతే కూడా ఎట్లుంటుందో సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్.
కానీ కొన్ని లక్షలు చేయాల్సిన పనులు ఉన్నప్పుడు మనకు ఉపయోగపడే ఉపయోగపడాలి.
చాలా మంచిగా అనిపించింది. బాగా మేమైతే చూసి తరించాము.
వీడియో
ఎంత బాగా అంటే దేవుణ్ణి చూస్తూ ఉంటే నిజంగానే తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర్ల స్వామికి చూసినట్టే అనిపించింది ఫ్రెండ్స్.
అంటే ఒకటి లక్ష ఉండాలి.
చాలా అంటే మనసు అంతా ప్రశాంతంగా అనిపించింది చూస్తేనైతే. ఇంటికి వస్తే కూడా ఆ దేవుడే గుర్తుకొచ్చాడు నాకైతే, అంత బాగుంది.
లక్షలు. కూడా ఉంది. కావచ్చు.
అక్కడ చూసుకుంటూ అలాగే నిల్చున్నాము.
చేతిలో ఇప్పుడు చేయట్లేదు
నా ఫోన్లో ఇట్లా వీడియోలు తీసుకొని లైవ్ పెట్టాను, చూడండి ఫ్రెండ్స్.
ఒకటి భారీగానే
మీరు కూడా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆర్గనైజర్లు చెప్తున్నారు. కూడా ఒకే ఈవెంట్స్ మాత్రం
దేవుణ్ణి చూసి మంచిగా మీకు ఏదన్నా కోరికలు ఉంటే మొక్కుకోండి.
లేదంటే కన్వెన్షన్ సెంటర్లో
చాలా బాగా మహిమగల దేవుడు నిజంగా.
ఆర్గనైజర్లు.
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి కదా, అందుకే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్.
వాళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్ వినిపిస్తున్నారు. దాంతోపాటు బాలీవుడ్
మీరు కూడా వెళ్ళారా ఎక్కడన్నా గుడికి?
స్టార్ డీజేలు హైదరాబాద్కి రప్పిస్తున్నారు.
మేమైతే వెళ్ళాము, మా వారు నేను ఇద్దరం వెళ్ళాము.
హైదరాబాద్ లోని కొండాపూర్లో
అక్కడ మా గంగాస్థాన్ 2లో మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరే.
హైటెక్ సిటీలో, అయితే కొండాపూర్లో ఉన్న హైటెక్
అయితే మంది అయితే ఎంతమంది జనాలు ఎక్కడ పట్టకు వచ్చిర్రు అంతమంది వచ్చారు.
మధ్యాహ్నం
అసలు కారు పెట్టడానికి ప్లేస్ లేదు, అసలు లైను పట్టాము.
11:40 45 మినిట్స్ వరకు కూడా భారీ
ఇంకా మా వారైతే తొందరగా తీసుకెళ్ళారు లోపలికి.
ఇబ్బంది తలెత్తకుండా
అమ్మవారిని దర్శించుకున్నాము అక్కడ.
చేశారు. వచ్చిన వాళ్ళకి కూడా
చూసి ఆ గుడిని చూస్తే అయితే జన్మధన్యం అనిపించింది, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్.
ఎందుకంటే చాలా మంది ఫ్యామిలీస్ వస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది తలెత్తకుండా
మీరు కూడా చూడండి. ఏదన్నా మీకు బాధలు ఉన్నా, ఏ ఆపదలు ఉన్నా మంచిగా ఆపదల మొక్కుల వాళ్ళకి మొక్కుకోండి, తీర్చుకోండి.
చిన్న చిన్న గేమ్స్
మీకు ఇల్లు కావాలన్నా 5.5 తులాలు వెండి తిరుపతి వచ్చి వేస్తానని మొక్కుతే మీకు ఇల్లు అవుతుంది.
జరిగే పాల్గొంటున్నారు.
ఇల్లు లేని మొక్కుకుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
దగ్గర ఉన్న హస్తినాపూర్లో సింగర్ సునీత పర్ఫార్మెన్స్ ఉంది, ర్యాపిడ్ పర్ఫార్మెన్స్ ఉంది.
అసలు మా వారైతే ఈ గుడికి తీసుకెళ్తారా అనుకున్నాను, కానీ ఆ లైట్లు, ఆ దేవుణ్ణి చూసి అది ఎంత బాగుందంటే అసలు మాటలోనే చెప్పలేము.
కొండాపూర్లో ఈరోజు సన్నీ లియోన్తో పాటు రాపిడ్ పర్ఫార్మెన్స్ ఉంది. మన కొండాపూర్లోని క్వీన్ పబ్లో బాలీవుడ్ స్టార్ పర్ఫార్మెన్స్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఈవెంట్లో కూడా పిట్బుల్ అనే పబ్లో కూడా పాపరాజ్ అని చెప్పేసి ఇంటర్నేషనల్
దేవుణ్ణి చూసి తరించాలి. ఎంతో అనుభూతిగా అనిపించింది.
ఫేమస్ ప్లేయర్, ఆయన కూడా దాదాపు 2.5 అవర్స్ వాళ్ళ టీంతో పర్ఫార్మెన్స్ ఇస్తున్నట్టు సమాచారం.
మీరు కూడా ఏం చేశారు మరి వైకుంఠ ఏకాదశికి?
ఓవరాల్ కొండారెడ్డి కొంచెం పార్కింగ్ తగ్గుతుందని చెప్పిన చెప్పొచ్చు.
ఫాస్టింగ్ ఉన్నారా?
బట్ వచ్చే వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసేందుకు ఎంజాయ్ చేస్తారు.
చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో.